హాయ్ అండి, నా పేరు మహేందర్. మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకిది ఎకరం ఉంది, దీని పక్కనే ఇంకో అర్ధ ఎకరం ఉంది వేరే వాళ్ళది, అంటే ఎకరంన్నర. మనకు దారి ఒక తాడిచెట్టు దగ్గర నుంచి దారి మనకు. ఇది డాంబర్ రోడ్డుకి థర్డ్ బిట్టు. మళ్ళీ ఇట్లా కూడా పైకి దారి ఉంది, ఇక్కడ వరకు ఎండ్ అవుతుంది దారి. ఆ తాడిచెట్టు దగ్గర నుంచి మనకు అట్లా వస్తుంది స్ట్రైట్గా. ఆ పోల్ కనిపిస్తుంది కదా, ఆ పోల్ దగ్గర నుంచి మళ్ళీ ఇట్లా స్ట్రైట్గా వస్తుంది. నాలుగు మూలలు ఉంటుంది ల్యాండ్. దీని పక్కన అర్ధ ఎకరం వస్తుంది అన్నట్టు. Clear title property ఇది, Pure red soil. ఇక్కడ గ్రౌండ్ వాటర్ బాగుంటాయి, రిజర్వాయర్ పైనే ఉంటుంది. ఇక్కడ మనకిది విలేజ్ నుంచి మనకు కిలోమీటర్ వస్తుంది, మండల్ టౌన్ నుంచి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి మనకు 18 కిలోమీటర్లు వస్తుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 100 వస్తుంది. తక్కువ ధరలో ఉందండి ఇది. ఈ తాటి చెట్ల పక్కన వస్తుంది మనకి ఎకరం, అర్ధ ఎకరం. అంటే టోటల్గా మనకి ఎకరంన్నర వస్తుంది ఇక్కడ. అంటే ఎకరం అంటే ఎకరం తీసుకోవచ్చు, అర్ధ ఎకరం అంటే అర్ధ ఎకరం తీసుకోవచ్చు, లేకుంటే రెండు కలిపైనా తీసుకోవచ్చు.